హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రాపర్టీ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఇది మనకి లొకేషన్ వచ్చేసి సత్రంపాడు అండి. So three B H K apartment flat అనమాట, పడమర ఫేసింగు. సో సో ఇది మనకి పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీతో మనకి ఫ్లాట్ అయితే అమ్మకానికి ఉందన్నమాట. ఓకేనండి. సో ఈచ్ ఫ్లోర్కి సిక్స్ ఫ్లాట్స్ వరకు ఉంటాయండి. మనకి సెపరేట్గా గేట్ ఉంటుంది. గేట్ లోపలికి వెళ్తే కనుక మరొక ఫ్లాట్ ఉంది. ఇది ఫస్ట్లో ఉన్నటువంటి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. ఇది చూసుకున్నట్టయితే మీకు ఏ విధంగా ఉంది డిజైన్, ఏ విధంగా చేస్తారు, కబోర్డ్స్ ఉన్నాయో లేదు, మొత్తం ఏ టు జెడ్ అంతా చూపిస్తానండి. ఎంట్రన్స్ వచ్చేసి ఇదంతా కూడా హాల్ అనమాట. లెఫ్ట్ సైడ్లో మీకు రెండు బెడ్రూమ్స్ కనిపిస్తాయండి. రైట్ సైడ్లో మీకు మాస్టర్ బెడ్రూమ్ ఒకటి ఉంటుంది. అదేవిధంగా కిచెను అండ్ హాల్కి కామన్ బాత్రూమ్ అనేది ఉంటుందన్నమాట. ఇది చూసుకున్నట్టయితే T V unit. So T V unit ఏ విధంగా డిజైన్ చేశారు విత్ కబోర్డ్స్తో అనేది మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట. కబోర్డ్స్ కూడా మీకు ఐరన్ కబోర్డ్స్ వస్తాయండి. Eluru లో ఎక్కువగా చెదలు పట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసేసి ఐరన్ కబోర్డ్స్ అయితే వీళ్ళు యూజ్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. ఇది వచ్చేసేసి రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ చేస్తే రెండు వేల పదిలో కన్స్ట్రక్షన్ అనేది కంప్లీట్ అయ్యింది. సో సుమారుగా ఇప్పటికీ ఫోర్టీన్ ఇయర్స్ అవుతుందండి. సో ఇప్పుడు మీకు కబోర్డ్స్ లోపల ఏ విధంగా ఉంది ఏంటనేది మొత్తం అంతా కూడా నేను చూపిస్తూ ఉన్నానండి. కొత్తగా మన ఛానల్ ఎవరైతే విజిట్ అయ్యారో వాళ్ళకి మరి ప్రాపర్టీ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు యూట్యూబ్ వాడుతున్నా, ఫేస్బుక్ వాడుతున్నా, ఇన్స్టా వాడుతున్నా, లింక్డ్ఇన్ వాడుతున్నా, వేరే అదర్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏది వాడుతున్నా కూడా మన Budget Mama Group అని ఫైండ్ అవుట్ చేస్తే కనుక మీకు మ్యాక్సిమం ప్రాపర్టీ అప్డేట్స్ అనేది వస్తూ ఉంటాయండి. సో అదేవిధంగా వాట్సాప్ ద్వారానే మీకు అప్డేట్స్ కావాలి అనుకుంటే కనుక మనం ప్రతి వీడియో డిస్క్రిప్షన్లో కింద వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఇస్తున్నాం, దాన్ని మీరు క్లిక్ చేసి ఫాలో చేయొచ్చు. ఇక్కడ మీకు ఇన్బిల్డ్ అలమారలో బీరువా టైప్లో ఇచ్చారండి. లాక్ సిస్టమ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. అంటే ఐరన్ కబోర్డ్స్కి మాత్రం ఇది యూస్ఫుల్ అవుతుందండి, వాటికి మాత్రమే బాగా సెట్ అవుతుంది అనమాట. ఓకేనండి. సో ఇది ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే విండో కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. సో ఏసీ పోర్టింగ్స్ ఉన్నాయి. పైన సీలింగ్ కూడా చూసుకున్నట్టయితే అంటే మీకు పిఓపి అన్నట్టుగా ఉండదండి, ఇది నార్మల్గా సో సీలింగ్ చేశారనమాట. ఇది చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూమ్ అండి. సో ఇది మ్యాక్సిమం అన్నీ ఉన్నాయండి. అంటే hot water normal separate taps ఉన్నాయి. వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్. అదేవిధంగా మీకు అక్కడ మీరు బ్రష్ చేసుకోవడానికి సింక్ ఉందన్నమాట. అదేవిధంగా సో మీకు సోప్స్ పెట్టుకోవడానికి సెపరేట్గా ఉండడం జరిగిందనమాట. సో అది మాస్టర్ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూంలో ఉన్న స్పెసిఫికేషన్స్ అండి, అది మీరు గమనించవచ్చు. ఓకేనండి. సో అదేవిధంగా మనం ఫ్లాట్లోకి ఎంట్రీ అవ్వగానే లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి మరొక బెడ్రూమ్ని చూపిస్తానండి. ఇది చూసుకున్నట్టయితే ఏ విధంగా ఉందనేది మీరు గమనించవచ్చు. సో సింగిల్ విండో అనమాట. అదేవిధంగా మీకు ఇక్కడ ఐరన్ కబోర్డ్స్ కంప్లీట్ చేయడం జరిగిందండి వాళ్ళకి. అదేవిధంగా మీకు డ్రెస్సింగ్ టేబుల్ అవసరం లేకుండా ఐరన్ ఐరన్ కబోర్డ్స్లోనే మీకు మిర్రర్ అనేది ఫిక్స్ చేయడం జరిగిందన్నమాట. ఓకేనండి. సో ఇది వచ్చేసేసి గెస్ట్ బెడ్రూమ్ అనుకోవచ్చండి. గెస్ట్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే మీకు బాల్కనీ సౌకర్యం అయితే ఉందండి. బాల్కనీ సౌకర్యం అయితే ఉంది. అదేవిధంగా ఇది ఈశాన్యంలో రావడం వల్ల దీనికి పూజ మందిర్ అనేది రెడీమేడ్గా ఇక్కడ ఫిక్స్ చేయడం జరిగిందనమాట. అది కూడా వాళ్ళకి ఫిక్స్ అయి ఉంటుంది. ఓకేనండి. సో పైన అయితే వుడ్తో మీకు అది డోర్స్ అయితే డిజైన్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. సో ప్రతి డోర్కి కూడా మ్యాక్సిమం అన్ని అంటే అవుట్ సైడ్ ఉన్నటువంటి డోర్స్ అన్నిటికీ కూడా మెస్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇక్కడ అదేవిధంగా ఎంటైర్ ఫ్లాట్ మొత్తానికి కూడా సేఫ్టీ గ్రిల్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఈవెన్ మీరు ఆ బాల్కనీకి చూసుకున్నా కూడా, వాష్ ఏరియాస్ చూసుకున్నా కూడా మీకు సేఫ్టీ గ్రిల్స్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఈవెన్ ఈచ్ చిన్న విండోకి కూడా మెస్ డోర్ అనేది మెస్సెస్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఓకేనండి. సో ఇది dining hall. Dining hall main హాల్కి అటాచబుల్గానే ఉంటుందండి. సో ఈ ఎండింగ్లో మీరు దాన్ని యూజ్ చేసుకోవచ్చు డైనింగ్ హాల్ విధంగా. ఓకేనండి. సో ఇది రిమైనింగ్ ఏదైతే రెండు బెడ్రూమ్స్ ఉన్నాయో ఆ రెండు బెడ్రూమ్స్కి కామన్ బాత్రూమ్ అనమాట. ఇది చూసుకున్నట్టయితే ఇది మీకు హాల్కి అటాచబుల్గా ఉంటుంది. మీరు చూసారు కదండి వీడియోలో. ఓకే. సో ఇది వచ్చేసేసి వెస్ట్రన్ టైప్లో ఉందండి. సో మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి బాత్రూమ్కి ఏవైతే స్పెసిఫికేషన్స్ ఇచ్చారో సేమ్ దీనికి కూడా అవే ఉంటాయి అన్నమాట. ఓకేనండి. సో ఇది కిచెన్ అండి. కిచెన్ చూసుకున్నట్టయితే ఎల్ షేప్లో ఉన్నటువంటి గ్రానైట్ ప్లాట్ఫామ్తో డిజైన్ చేసినటువంటి కిచెన్ అనమాట. ఓకేనండి. దీనికి కూడా రెండు ట్యాప్స్ ఇచ్చారు. దీనికి వాటర్ ప్యూరిఫైర్ ఫిక్స్ చేసుకోవచ్చు చక్కగా. ఓకేనండి. వాళ్ళు కూడా పై వరకు కూడా మరియు టైల్స్ ఫినిష్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. సో మాడ్యులర్ కిచెన్ టైప్లో దీన్ని డిజైన్ చేయడం జరిగిందండి. అది కట్టి ఆల్మోస్ట్ ఫోర్టీన్ ఇయర్స్ కంప్లీట్ అవుతున్నా కూడా అప్పట్లోనే మాడ్యులర్ కిచెన్ టైప్లో దీన్ని డిజైన్ చేయడం జరిగిందనమాట. సో పైన చూసుకున్నట్టయితే స్లైడ్గా వచ్చే విధంగా ఇక్కడ డిజైన్ చేశారండి. అది కూడా ఐరన్తోనే. ఓకేనండి. సో అందులో మీరు ఏదైనా పెట్టుకోవచ్చు. అదేవిధంగా పైన స్టోరేజ్ సిస్టమ్స్ ఇచ్చారు. అదేవిధంగా కింద కబోర్డ్స్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే మామూలుగా విండోస్ టైప్లో డోర్స్ డోర్స్ టైప్లో ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. అన్నీ అందులో పెట్టుకోవచ్చు. ఒకవేళ పెట్టినవి మనకు వస్తువులు అయితే కనిపించవు. మీరు ఏదైనా ఫిక్స్ చేసుకొని పలానా వస్తువు ఇక్కడ పెట్టుకుంటున్నాం అని ఆ విధంగా గుర్తుంచుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనండి. ఇది వాష్ ఏరియా. మీరు ఇంతకుముందు చెప్పాను కదండి. సో వాష్ ఏరియాకి కానీ బాల్కనీ కానీ అన్నిటికీ కూడా సేఫ్టీ గ్రిల్స్ ఉంటాయి. సో ఒక అన్నోన్ పర్సన్ రావడం కానివ్వండి, ఏదన్నా దొంగలు పడ్డం కానీ అలాంటిది ఏమి ఉండదండి. సో చాలా సేఫ్గా ఉంటుంది. ఎంటైర్ ఫ్లాట్ మొత్తం కూడా ఎంటైర్ సేఫ్గా ఉంటుంది. త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనమాట. ఓకేనండి. సో ఇదండి మొత్తం అపార్ట్మెంట్ ఫ్లాటు. మీరు చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు చేసిన వీడియోస్లో one of the best video అండి ఇది. ప్రాపర్టీ కూడా మంచి ప్రాపర్టీ, మంచి లొకేషన్లో ఉంది. మనకి సత్రంపాడు లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే ఉండడం జరిగిందనమాట. నేను మిగతా వివరాలు కాల్లో చెప్తాను. Thank you అండి.